Hi friends, welcome back to Deepika Talks YouTube channel. ఈరోజు మీ ముందుకైతే కరివేపాకు కారం పొడితో అయితే వచ్చేసానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వర్షాకాలంలో రోజు వేడన్నంలో అలా కాస్త వేసుకొని తిన్నామంటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇక్కడ మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నేనైతే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను యూజ్ చేస్తున్న పప్పు వచ్చేసి కందిపప్పు, ఇది వచ్చేసి రెండు టేబుల్ స్పూన్లు. అలాగే ఒక గరిట మినప్పప్పు అండి. చూస్తున్నారు కదా, ఇక్కడ చూపిస్తున్న గరిటెతో అయితే నేను అన్నీ కూడా ఒక్కొక్కటిగా తీసుకుంటున్నాను. పచ్చి శనగపప్పు అయితే యూజ్ చేయట్లేదు, ఇక్కడ కందిపప్పును మాత్రమే నేనైతే యూజ్ చేస్తున్నానండి. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల ధనియాలను అయితే వేస్తున్నాను. వీటిని లో ఫ్లేమ్లోనే చిన్నగా ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. టీ స్పూను జీలకర్రను కూడా వేస్తున్నానండి. అలాగే పావు టీ స్పూను మెంతులను కూడా వేసుకొని వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. ఇక్కడ మన కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలను అయితే వేసుకుంటున్న వేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేనైతే ఒక ఇరవై వరకు అయితే ఈ ఎండుమిరపకాయలు అయితే ఉంటాయండి. ఇప్పుడు వీటిని తీసుకోవాలి. మీరు ఎంతైతే కారం తింటారో ఆ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. ఇక్కడ నేనైతే రెండు టేబుల్ స్పూన్ల నువ్వులను కూడా వేస్తున్నాను అనమాట. ఈ నువ్వులను వేయడం వల్ల మనకు హెల్త్కు ఎన్నో బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. వీటన్నిటిని కూడా ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కాస్త ఇంగువ కూడా వేయండి. నేనైతే మర్చిపోయాను. ఇంగువ వేయడం వల్ల మంచి టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లోనే ఇలా చక్కగా ఫ్రై అయితే చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పొట్టు తీసుకున్నటువంటి వెల్లుల్లిపాయలు ఇక్కడ నేనైతే ఎక్కువగానే యూజ్ చేస్తున్నానండి. అలాగే చింతపండు కూడా కొంచెం తీసుకున్నాను. మీకు చింతపండు వద్దనుకుంటే స్కిప్ చేయండి, అలాగైనా టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. ఇక్కడ వీటన్నిటిని కూడా ఒకసారి ఇలా చక్కగా కలిపేసుకొని మనం చల్లార పెట్టుకుందాము.
ఈ వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేసుకోవడం వల్ల తినేటప్పుడు ఘాటుగా చాలా బాగుంటుందండి.
ఇప్పుడు ఇదే కడాయిలోకి వన్ టేబుల్ స్పూను ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ నేనైతే కరివేపాకు ఒక పది రూపాయలదైతే తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి తూడ్చి ఆరబెట్టుకున్నాను అనమాట ఫ్యాన్ గాలికి. ఈ karivepaku karam podi చాలా డేస్ నిల్వ ఉంటుంది కాబట్టి మనము ఇలా కడిగి బాగా వాటర్ లేకుండా ఏమీ కూడా తడి లేకుండా తూడ్చుకొని చక్కగా ఆరబెట్టిన తర్వాత ఇలా ఫ్రై చేసుకుంటే అసలు karivepaku karam podi టేస్ట్ కొంచెం కూడా మారదండి, చాలా బాగుంటుంది. ఈ కరివేపాకును మరీ ఎక్కువగా అయితే ఫ్రై చేయొద్దండి, కొంచెం క్రిస్పీగా అయితే సరిపోతుందన్నమాట. మరీ ఎక్కువగా చేసినట్లయితే ఈ కరివేపాకులో ఉన్న పోషకాలన్నీ కూడా ఎగిరిపోతాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను కొంచెం కొంచెంగా టూ టైమ్స్ అయితే ఫ్రై చేసుకున్నాను.
ఇక్కడ నేను కందిపప్పు యూజ్ చేయడానికి మా వారి చేతికైతే చిన్నగా గాయమైందండి. సో ఎక్కడ చీము పడుతుందో అనేసి కందిపప్పునైతే యూజ్ చేస్తున్నాను అనమాట. మీకు నాలాగా ఎప్పుడైనా అనిపించిందా ఏ శనగపప్పే వేయాలి అనే ఆప్షన్కి బదులుగా మనం ఇలా కందిపప్పునైతే యూజ్ చేసుకోవచ్చు అనమాట. నా ఐడియా మీకు.
చూడండి, ఇక్కడ మొత్తం కూడా ఫ్రై చేసుకొని అంతా కూడా ఒకే దగ్గర కలిసేటట్టుగా కలుపుకొని చల్లార పెట్టుకుంటున్నాను. ఈ karivepaku karam podi హెల్త్కి చాలా మంచిదండి, మన హెయిర్కి చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. మీరైతే అప్పుడప్పుడు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము మిక్సీ అయితే చేసుకుందాము. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి కరివేపాకు ఆకులు మొత్తం కూడా వేసేసుకోవాలి. ఇందులోనే ముందుగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నటువంటి ఎండుమిరపకాయలు, పప్పులు ఇవన్నీ కూడా ఉన్నాయి కదండి. వీటన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలండి. karivepaku karam podi అయితే తినడం వల్ల మనకు హెల్త్కి చాలా మంచిది. అలాగే చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు ఎవరైనా ఈజీగా అయితే తినేస్తారండి. ఇందులోనే పావు టేబుల్ స్పూను పసుపునైతే యాడ్ చేసుకొని మిక్సీ అయితే చేసుకోవాలన్నమాట. వేడి వేడి అన్నంలో కొంచెం karivepaku karam podi, కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే ఎంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది. టిఫిన్స్లోకి అయితే సైడ్కి చాలా బాగుంటుంది. ఎప్పుడు రొటీన్గా చట్నీయే కాకుండా ఇలా వేసుకొని తిన్నామంటే బాగుంటుందండి. అలాగే దోశలోకి నేనైతే పైన ఈ karivepaku karam పొడినే వేసి ఆనియన్స్ వేసి అయితే చేశానన్నమాట. చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching. మరిన్ని వీడియోస్ తోటి మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను టేస్ట్ చేసి చూపిస్తున్నాను చూడండి. నేనైతే ఎంత క్వాంటిటీనో తింటున్నాను, నాకైతే చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Bye bye friends.